ఈ గృహ కార్యం నిర్వర్తించినటువంటి మన అర్చకులైన పురోహితులను, పురోహితుల కన్నా పెద్దవారే, వారిని ముగ్గురిని సత్కరించుటకు మీ అందరి తరఫున అంగీకారము తీసుకుంటూ ఈ సత్కారము పొందబోయే వారికి మన పుర ప్రముఖులైనటువంటి మర్రిడి శ్రీనివాసరావు గారు, వారి కమిటీ, ఊరు పెద్దలు, ముఖ్యంగా ఆలయ కమిటీ ట్రస్టీలైనటువంటి నలుగురు చైర్మన్లు మరియు మెంబర్సు ప్రముఖులు అందరూ కలిసి సన్మానం చేయటానికి నిర్ణయం జరిగింది. శ్రీ వెలవలపల్లి రవిశాస్త్రి గారు చాలా గొప్పవారు. ఇటువంటి కార్యక్రమాలు నిర్వర్తించడంలో ఆలయాలు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలనే కాకుండా తిరుపతి దేవస్థానం వారిచే జ్యోతిష్యములో, జ్యోతిష్య శాస్త్రములో జ్యోతిష్య బ్రహ్మ విశారద, సింహాచలములో శైవాగమ శిరోమణి మొదలగు ఎన్నో బిరుదులు పొంది వారు ఈ గుడికి మనకు రావటానికి ముఖ్య కారణం మన శర్మ గారు ఉన్నారు. ఆ శర్మ గారు అల్లుడై అల్లుడు అవటం చేత మనందరికీ పరిచయం ఉండటం చేత ఏ కార్యక్రమం వచ్చినా మనం పిలవటం, వారు రావటం జరుగుతుంది. మర్రిడి శ్రీనివాసరావు గారు, వారి టీము, పెద్దలు మనందరూ కలిసి వారిని సత్కారం చేస్తున్నాం కాబట్టి ముందుగా రవిశాస్త్రి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ప్రార్థిస్తూ వారిని సత్కరించుటకు మర్రిడి శ్రీనివాసరావు గారు తగినంత నుముటిగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా హోమాలు ఎన్నో దైవ కార్యాలు చేస్తున్నటువంటి ఎందరో ప్రముఖుల ప్రశంసలు పొందిన ప్రశంసలు అందుకున్నటువంటి సేవాగమన ప్రతిష్టాచార్య ఎగ్జామినర్ కంచికోటి సేవాగమన పాఠశాల అధ్యక్షులు అయిన యలవలపల్లి చంద్రశేఖర్ గారిని ఈ సన్మానం అందుకున్నట్టుకు వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతున్నాం. యలమంచిలి భాస్కర్ శర్మ గారి కుమారులు కిరణ్ గారిని కూడా ఈ చిన్న చిరు సన్మానాన్ని అందుకున్నట్టుకు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
శ్రీ మర్రెడ్డి శ్రీనివాసరావు గారి వేదిక మీద.
ద్వారపు గ్రామ ప్రజానీకానికి అందరికీ కూడా రుణపడి ఉంటాను నేనండి. ఎంచేతంటే రెండు వేల ఇరవై మూడులో నా పెళ్లి చూపులు అయ్యాయి. రెండు వేల ఇరవై నాలుగులో మీ శర్మ గారి అమ్మాయిని నేను పెళ్లి చేసుకున్నాను ఇదే గుళ్ళో. ఆ గుడి చాలా కిందకు ఉండేది. శివాలయం విష్ణాలయం కూడా చాలా కిందకు. రెండు వేల తొమ్మిదిలో ఇది పునఃప్రతిష్ఠ చేయాలని చెప్పేసి మర్రెడ్డి సీని గారు వాళ్ళ పెద్దలందరూ కూడా కూర్చుని ఓ రోజు మా పెద్ద మామయ్య గారు వీరభద్రరావు గారిని కాకేసి ఏం చేద్దాం ఏంటని అడిగితే రవి ఉన్నాడు అని చేత కాకేసి ఆయనతో మాట్లాడుకుంటుంటే నన్ను కాకేశారు.
మాట్లాడకమ్మా, సైలెంట్గా ఉండండి.
మా నాన్నగారు నేను వచ్చి ఇలా చేద్దామండి, ఇది ప్లాన్, ఇది వాతావరణం అంటే సరే మీరు ఎలా అయితే అలా మాట్లాడదామంటే ఎలా చేద్దాం అని చెప్పేసి ఆయన చెప్పడం. అలాగే రెండు వేల పదిలో మన అయ్యప్ప స్వామి గురుస్వామి గారు, మర్రెడ్డి సీని గారు, శేషారావు గారు, లక్ష్మీ వీరభద్రరావు గారు, ఇంకా ఎవరు ఉన్నారు, పూల సుబ్బారావు గారు, ఆయన చైర్మన్ అప్పుడు ఆ గుడికి పూల సుబ్బారావు గారు, వీళ్ళందరూ కూడా మేము ఉన్నాం, పర్వాలేదు పర్వాలేదు నడిపించు, నువ్వు చూస్తాం, మీ నీ విధానం ఏంటో మేము చూస్తాం, మాకు తెలియదు కదా అని చెప్పేసి అంటే అప్పుడు ప్రతిష్ట ఒప్పుకోవడం లో నాకు సన్మానం చేయడం చాలా ఆనందంగా ఉంది. సర్వే జనా సుఖినో భవంతు.
భక్తులు ప్రతి గ్రామంలోనూ ఉంటారు. ఒక ఆలయం కట్టేటువంటి చందాలు వసూలు చేసి కట్టే ఇబ్బంది ఏమి ఉండదు. శిథిలావస్థకు వచ్చినటువంటి ఆలయాన్ని పునర్నిర్మాణం చేసి కట్టడం అనేటువంటిది వంద ప్రతిష్టలు చేసినటువంటి ఫలితం అని శాస్త్రంలో చెప్పబడింది. అటువంటి ప్రతిష్ట అన్నపూర్ణ విశ్వేశ్వరుణ్ణి మనం ప్రతిష్ఠ చేశాము అంటే ఇక్కడ ఎంతో పూర్వజన్మ సుకృతం. కరోనాలో ఎంతో మంది పోయారు, తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు అందరూ పోయారు. మనం బతుకున్నామంటే భగవంతుడి ఆశీస్సుల వల్ల మనం కంటికి చూసేటువంటి అదృష్టం, మనం శివనామస్మరణ పలికేటువంటి లో నాటు నాలుకలో ఉండేటువంటి శివస్మరణ, రెండు రెండున్నర అంగుళాలు ఉండేటువంటి నాలుక ఆరు అడుగు మనుషులు నడిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ నాలుకని ఏ రకంగా ఉపయోగించాలంటే శివ రామకృష్ణ గోవింద అని. అంతే తప్ప మనం ఏదో ఇక్కడికి వచ్చి కూర్చుని వెళ్ళిపోతాం, ప్రసాదం ఇస్తాం వెళ్ళిపోతాం. పుణ్యాన్ని మూట కట్టుకోవాలి. ఎంతో మంది వస్తూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఆ చంద్రార్కం సూర్యచంద్రులు ఉన్నంత కాలము ఆలయంలో ఉండేటువంటి విగ్రహాలు, మూర్తులు, దేవతలు అలా ఉండిపోతారు. అంత సుందరాతి సుందరంగా కట్టినటువంటి దేవాలయంలో ఈ రోజు లక్ష బిల్వార్చన కార్యక్రమం జరిగి స్వామికి ఒక్క మారేడు దళం పడింది అంటే మనం చూసే సౌభాగ్యం ఇచ్చాడు పరమేశ్వరుడు. అంతకంట మరో జన్మ ఉండదు మనందరికీ. అటువంటి జన్మనిచ్చాడు పరమేశ్వరుడు. అటువంటి ఎవ్వరికీ అక్కర్లేదు, ఆయనకు కృతజ్ఞత చెప్పుకుంటే చాలు, మన పాపాలన్నీ పోతాయి. అటువంటి పాపాలను పోగొట్టాలి మీ అందరికీ అని చెప్పి పరమేశ్వరుడు మీ అందరి తరఫున నేను శుభాశీస్సులు అందిస్తున్నాను. నమస్కారం చేసుకోండి. శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి.
మీకు తెలుసు, బంగారమ్మ గుడి అర్చకులు యలమంచిలి భాస్కర్ శర్మ గారు. ఆయన ఓ భక్తులు ఇరవై ముప్పై రూపాయలండి. గంట పాండురంగరావు నూరు నూరు ఒక రూపాయలండి. ఇదమ్మా ఓ భక్తులు స్వామివారి వస్తుంది వంద రూపాయలండి.